అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Sai Sri Telugu vlogs. శుక్రవారం రోజున అమ్మవారి పూజ, అలాగే కంటిన్యూ వ్లాగ్స్ కింద పెడుతున్నానండి. కొన్ని మన వ్యూవర్స్ అడుగుతున్నారు, మణిద్వీప వర్ణన పూజ ఉద్యాపన ఎట్లా చేయాలి ఏంటి అక్క అని. కొన్ని అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ దీపారాధన చక్కగా అమ్మవారి దగ్గర వెలుగుతూ ఉంది. ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని దేవుడి దగ్గర అంతా కూడా ఫస్ట్ నా నిత్య పూజ చేసేసుకున్న తర్వాత శుక్రవారం కాబట్టి అమ్మవారి పూజ అంటే రెగ్యులర్ కంటిన్యూ ఒకటే పూజ ఉంటుందండి నాకు. ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ పూజ ఏమీ కాదు, రెగ్యులర్ ఎప్పుడూ ఒకటే పూజ ఉంటుంది. మన వ్యూవర్స్ చాలామంది మణిద్వీప వర్ణన పూజ పెట్టినప్పుడు, ఉద్యాపన వీడియోస్ పెట్టినప్పుడు కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. ఉద్యాపన అసలు ఇవ్వాలా అక్క, అసలు మణిద్వీప వర్ణన ఎన్ని రోజులు చేయాలి ఏంటి ఇవన్నీ కూడానని. ఈరోజు కొన్ని అయితే షేర్ చేస్తానండి. మణిద్వీప వర్ణన రకరకాలుగా చేస్తూ ఉంటారు, అంటే కొంతమంది కొన్ని రకాలుగా చేస్తారు. మనం ఎలా చేసినా కూడా అమ్మవారి పూజ ఒకటేనండి. కానీ ఉద్యాపన అన్నది ఇచ్చుకుంటే చాలా మంచిది. మనం అసలు ఎన్ని వారాలు అనుకుంటున్నాము అన్నది ఫస్ట్ మన చాయిస్. ఎందుకంటే ఒకటి ముప్పై రెండు వారాలు చేసుకుంటే మంచిదండి. ఒకటి ముప్పై రెండు వారాలు ఒక్కసారే చదువుతారు. ఒక్కసారే అంటే ఒక్కసారే చదివి ముప్పై రెండు వారాలు చేసే వాళ్ళు ఉన్నారు. తొమ్మిది సార్లు చదివి ముప్పై రెండు వారాలు చేసేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా తొమ్మిది వారాలు చదివే వాళ్ళు ఉన్నారు. ఇంకా మూడు రకాల ఫ్లవర్స్ తోటి తొమ్మిది వారాలు చదివే వాళ్ళు ఉన్నారు. ఐదు రకాల ఫ్లవర్స్ పెట్టి తొమ్మిది వారాలు ముప్పై రెండు వారాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరు ఎలా చేసినా కూడా అమ్మవారికి ఉద్యాపన ఇచ్చుకుంటే మనం అనుకున్న తర్వాత, మన పూజ అయిపోయిన తర్వాత, వ్రతం అయిపోయిన తర్వాత ఒక తొమ్మిది మంది ఉద్యాపన మాత్రం ఒకటేనండి. అంటే ఉద్యాపన ఇలాగే చెయ్యాలి అని మణిద్వీప వర్ణనలో ఏమీ లేదు. మన ఇంట్లో ముత్తైదువులు పేరెంటాలు వచ్చి చక్కగా కూర్చుని భోజనం చేసి సాక్షాత్తు నవదుర్గల రూపంలో అమ్మవారిని మనం పూజిస్తాం కాబట్టి ఎవరైతే తొమ్మిది మంది పేరెంటాలు నవదుర్గల రూపంలో మనం ఆరాధిస్తామో మనకి అమ్మవారి ఆశీర్వాదం అన్నది నిండుగా ఉంటుందండి. ఒకవేళ అక్క నేను ఇంత చేయలేనక్క, నా వల్ల కాదు అంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో చాలామంది కూడా, ఇంకొక విషయం ఏంటంటే పిలిచినా కూడా ఎవరు రావట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇవన్నీ కూడా నాకు అవ్వదక్క, పిల్లలున్నారు, లేకపోతే నాకు బాధ్యతలున్నాయి, ఇలాగ అనుకునే వాళ్ళు కూడా ఉద్యాపన అన్నది చక్కగా ఒక ముగ్గురికి భోజనం పెట్టుకోండి. మీ రిలేషన్స్ అయినా లేకపోతే మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా కూడా, ఒకవేళ మీకు ఎవరూ తెలియకపోయినా తెలియ అంటే కొత్తగా పరిచయం అయిన వాళ్ళని కూడా చక్కగా ఒక ముగ్గురిని పిలుచుకుని, అంటే లక్ష్మీ పార్వతి సరస్వతీదేవి అమ్మవారిలాగా వాళ్ళని ఒక్కరికే భోజనం ఎప్పుడు పెట్టకూడదండి. అంటే ఇలా పెట్టాలి అలా పెట్టాలి అని ఉండదు. అంటే పది మంది వచ్చి మన ఇంట్లో భోజనం చేస్తే అది మన ఇంటికే మంచిదండి. ఎప్పుడు పది మంది వచ్చి భోజనం చేసిన ఇల్లు ఎప్పుడు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో కలకల్లాడుతూ ఉంటుంది. మీ ఓపికను బట్టి మినిమం ముగ్గురికన్నా భోజనం పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే నేను ఫుల్ వీడియో అన్నది మణిద్వీప వర్ణన గురించే, ఎవరికన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా పూజ అయిపోయింది నా పూజ. ఇంక ఇక్కడ కొంచెం టీ పెట్టుకున్నాను. ఈరోజు కొంచెం రాగి జావ కూడా చూపిస్తున్నానండి. ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు రాగి జావ తాగినట్టయితే నిజంగా ఆడవాళ్ళకి బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి బాడీ పెయిన్స్, మొత్తం బాడీ అంతా కూడా ఒక ఐరన్ లాగా మనకి ఉండాలి అంటే కంపల్సరీ డైలీ ఒక్క గ్లాసు రాగి జావ తాగితే చాలండి. మనకి బాడీ ఉక్కు బాడీలా అవుతుంది, అంత మంచి బలం ఉంటుంది. కాల్షియం, ఐరన్ ఇంకా చాలా గుణాలు మనకి రాగి జావలో అన్నాయి ఉంటాయి. ఇప్పుడు అవన్నీ ఏంటో డీటెయిల్స్ అడగకండి నాకు. అది తాగడం వల్ల మన బాడీ అన్నది చాలా బాగుంటుంది, హెల్తీగా. ఫస్ట్ అయితే నేను అంటే మనం రాగి జావ ఒక ఇద్దరికి పెట్టుకోవాలనుకోండి, ఒక గ్లాస్ పాలు పోసుకుని ఒక మూడు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలండి. మనకి పాలు కంటెంట్ ఎక్కువ కావాలంటే ఇంకొక గ్లాస్ పాలు యాడ్ చేసుకోవచ్చు. మనకి పాలు ఎక్కువ కావాలి అన్ అంటే ఎక్కువ నీళ్ళతోటి చేసుకోవచ్చు. పాలల్లో కూడా మనకి కాల్షియం ఉంటుంది కాబట్టి చక్కగా వీడియోలో చూపిస్తున్నట్టు రెండు స్పూన్లు వేసుకోండి. ఇక్కడ నేను రెండు గ్లాసులు చేస్తున్నాను కాబట్టి ఒక గ్లాస్ పాలు రెండు గ్లాసులు రెండున్నర గ్లాసులు నీళ్లు పోసానండి. కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకోండి, ఎందుకంటే పిండి మనకి బాయిల్ అవ్వాలి కాబట్టి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం నీళ్ళల్లో రాగి పిండిని కలిపేసి రెండు స్పూన్లు వేసుకోండి. మరీ ఎక్కువ వేసారంటే గట్టిగా అయిపోతుంది రాగి ముద్దలాగా. చక్కగా ఒక five to six minutes లో ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయాలి. మనకి రాగి పిండి అన్నది ఉడకాలి కాబట్టి మరీ చిక్కగా మాత్రం చేయకండి. తాగేటప్పుడు మళ్ళీ మీ చిన్నపిల్లలకి కూడా ఇవ్వండి, చాలా మంచిది హెల్త్కి. చక్కగా ఒక five to six minutes లో ఫ్లేమ్లో బాయిల్ చేసి ఇంకా స్టవ్ ఆపేసుకుని ఇక్కడ నేను బెల్లం అన్నది యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే బెల్లంలో కాల్షియం, ఐరన్ అన్ని గుణాలు ఉంటాయి. రోజుకి ఇట్లా కానీ ఒక కప్పు రాగి జావ కానీ మనం తాగినట్టయితే మనకి కొంతమందికి రక్తహీనత, కొంచెం బాడీ ఎంత తిన్నా కూడా పట్టు లేనట్టు ఉంటుంది. కానీ ఈ రాగి జావలో అన్ని గుణాలు ఉంటాయండి. మనకి బాడీలో కంటెంట్, ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, కాల్షియము కంపల్సరీ. ఇక్కడ బెల్లం వేసిన తర్వాత మాత్రం స్టవ్ ఆపేయాలండి. పాలు ఒక్కొక్కసారి విరిగిపోతాయి. బెల్లం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే అస్సలు కదపకూడదు. ఎందుకంటే పాలు అన్నాయి ఒక్కొక్కసారి బెల్లం వల్ల ఇరిగిపోతాయి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత కొంచెం తిప్పి బెల్లం కరిగిన తర్వాత ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. చక్కగా ఒక గ్లాస్ రాగి జావ తాగితే ఉక్కు లాంటి బాడీ మన సొంతం. తప్పకుండా వీడియోస్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.